నమస్కారం, maagulf న్యూస్కి స్వాగతం. ప్రతిరోజు ఆరు దేశాల తాజా వార్తలు మీకు అందించబడుతున్నాయి. సౌదీ భద్రతా అధికారులు గత వారం రోజుల్లో లేబర్ బోర్డర్ చట్టాలను ఉల్లంఘించిన పంతొమ్మిది వేల ఏడు వందల తొంభై మంది అక్రమ నివాసితులను అరెస్ట్ చేశారు. నవంబర్ ఇరవై ఏడు నుంచి డిసెంబర్ మూడు వరకు saudi arabia భద్రతా దళాలు నిర్వహించిన సంయుక్త తనిఖీల్లో ఈ అరెస్టులు జరిగాయని అంతర్గత వ్యవహారాల మంత్రిత్వ శాఖ ప్రకటించింది. అరెస్ట్ చేసిన వారిలో పన్నెండు వేల రెండు వందల యాభై రెండు మంది నివాస చట్టాన్ని ఉల్లంఘించిన వారు, నాలుగు వేల మూడు వందల ఎనభై నాలుగు మంది సరిహద్దు భద్రతా చట్టాన్ని ఉల్లంఘించిన వారు, మూడు వేల నూట యాభై నాలుగు మంది కార్మిక చట్టాన్ని ఉల్లంఘించిన వారు ఉన్నారు. ఇక ప్రయాణ పత్రాలను పొందడానికి మొత్తం ఇరవై ఒక్క వేల ఎనిమిది వందల ఐదు మంది ఉల్లంఘనకారులను వారి దౌత్య కార్యకలాపాలకు పంపగా ఐదు వేల మూడు వందల డెబ్బై మంది ఉల్లంఘనకారులను వారి ప్రయాణ రిజర్వేషన్లను పూర్తి చేయడానికి పంపారు. అదే సమయంలో పదకొండు వేల నూట నలభై ఎనిమిది మంది ఉల్లంఘనకారులను దేశం నుంచి బహిష్కరించారు. ఇక సరిహద్దు దాటి సౌదీలోకి వచ్చేందుకు ప్రయత్నిస్తున్న ఒక వెయ్యి ఆరు వందల అరవై ఒక్క మందిని అధికారులు అరెస్ట్ చేశారు. వీరిలో నలభై ఐదు శాతం యెమెన్ జాతీయులు, యాభై నాలుగు శాతం ఇథియోపియన్ జాతీయులు మరియు ఒక శాతం ఇతర దేశాలకు చెందిన వారు ఉన్నారు. సౌదీలోకి వ్యక్తుల అక్రమ ప్రవేశానికి దోహదపడే ఏ వ్యక్తికైనా పదిహేను సంవత్సరాల వరకు జైలు శిక్ష మరియు ఎస్ఆర్ వన్ మిలియన్ వరకు జరిమానా విధించబడుతుందని హెచ్చరించారు. మక్కా, రియాద్ మరియు తూర్పు ప్రావిన్స్ ప్రాంతాల్లో తొమ్మిది వందల పదకొండు నంబర్కు మరియు రాజ్యాంగంలోని మిగిలిన ప్రాంతాల్లో తొమ్మిది వందల తొంభై తొమ్మిది, తొమ్మిది వందల తొంభై ఆరు నంబర్లకు కాల్ చేయడం ద్వారా ఏవైనా ఉల్లంఘన కేసులను నివేదించాలని మంత్రిత్వ శాఖ ప్రజలను కోరింది. uae లాటరీ శనివారం కొత్త వీక్లీ ఫార్మాట్ కింద తన మొదటి లక్కీ డే డ్రా నిర్వహించింది. లైవ్ డ్రా సమయంలో ఫలితాలను ప్రకటించారు. లక్కీ డే రెండు వారాల షెడ్యూల్ నుంచి వీక్లీ శనివారం డ్రాలకు సవరించిన బహుమతి స్ట్రక్చర్ మారింది. లైవ్ డ్రా సమయంలో ప్రకటించిన విజేత లక్కీ డే సంఖ్యలు డే విభాగంలో ముప్పై ఒకటి, ఇరవై ఒకటి, ఐదు, తొమ్మిది, పదిహేను మరియు పద్దెనిమిది ఉండగా మంత్లీ విభాగంలో మూడు వచ్చింది. ఇక వీక్లీ ఫార్మాట్లో ముగ్గురు ప్లేయర్స్ ఒక్కొక్కరు లక్ష దిర్హాములు గెలుచుకుంటారు. లక్కీ విజేతలుగా నిలిచే అవకాశం ఉన్న సంఖ్యలు వరుసగా A P one four four eight four six four, D R nine four six seven eight six one, A U one nine six zero three seven ఎయిట్గా నిర్వాహకులు ప్రకటించారు. bahrain లో చట్టాలను ఉల్లంఘించి కంటెంట్ను వినియోగించిన తొమ్మిది సోషల్ మీడియా ఖాతాలపై చర్యలు తీసుకున్నారు. General Directorate for Anti Corruption ఎకనామిక్ అండ్ ఎలక్ట్రానిక్ సెక్యూరిటీ కింద ఉన్న యాంటీ సైబర్ క్రైమ్స్ డైరెక్టరేట్ తొమ్మిది సోషల్ మీడియా ఖాతాలపై చట్టపరమైన చర్యలు ప్రారంభించాయని bahrain ఇంటీరియర్ మినిస్ట్రీ ప్రకటించింది. పౌరుల మధ్య ద్వేషాన్ని రెచ్చగొట్టే లక్ష్యంతో కూడిన విషయాలను పంచుకుంటున్నట్లు విచారణలో గుర్తించారు. ఇది పౌర శాంతికి ముప్పు కలిగిస్తుందని, అటువంటి వారిపై చట్టపరంగా కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. అలాంటి కంటెంట్లను తిరిగి పోస్ట్ చేసే వారిపై కేసులు నమోదు చేస్తామన్నారు. సామాజిక సామరస్యాన్ని కాపాడాలని, bahrain విలువలు మరియు సంప్రదాయాలను ప్రతిబింబించే విధంగా సోషల్ మీడియా ప్లాట్ఫామ్లను ఉపయోగించాలని మంత్రిత్వ శాఖ సూచించింది. Oman సుల్తానేట్లో నలభై రెండు వేలకు పైగా వాణిజ్య రిజిస్ట్రేషన్ రద్దు చేశారు. ఈ మేరకు వాణిజ్య పరిశ్రమలు మరియు పెట్టుబడి ప్రమోషన్ మంత్రిత్వ శాఖ వెల్లడించింది. వాణిజ్య లైసెన్సుల డేటాను అప్డేట్ చేయడంతో పాటు మార్కెట్ పారదర్శకతను పెంచే చర్యల్లో భాగంగా ప్రత్యేక తనిఖీలు చేపట్టినట్లు పేర్కొంది. ఈ సందర్భంగా ఉనికిలో లేనివి, లైసెన్స్ గడువు ముగిసిన రిజిస్ట్రేషన్లను రద్దు చేసినట్లు మంత్రిత్వ శాఖలోని వాణిజ్య director general Nasra bin Sultan Al Habsi తెలిపారు. ఆయా వాణిజ్య రికార్డులను క్షుణ్ణంగా సమీక్షించిన తర్వాత రద్దు ప్రక్రియ జరిగిందని అన్నారు. చట్టపరమైన విధానాలకు అనుగుణంగా రద్దు చేసిన రిజిస్ట్రేషన్ల జాబితాలను ముప్పై రోజుల పాటు ప్రదర్శించనున్నట్లు తెలిపారు. మొదటి దశలో పంతొమ్మిది వందల డెబ్బై నుండి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది వరకు ఉన్న మూడు వేల నాలుగు వందల పది రికార్డులను రద్దు చేశారు. రెండవ దశలో రెండు వేల నుండి రెండు వేల ఇరవై వరకు ముప్పై ఐదు వేల రికార్డులను తొలగించారు. మూడవ దశలో ఒక వెయ్యి నూట పదహారు రికార్డులను, చివరి దశలో మార్చి మరియు నవంబర్ రెండు వేల ఇరవై ఐదు మధ్య రెండు వేల ఆరు వందల ముప్పై ఎనిమిది రిజిస్ట్రేషన్ రద్దు చేసినట్లు మంత్రిత్వ శాఖ వెల్లడించింది. నార్కోటిక్స్ ప్రమోటింగ్ చేస్తే భారీ జరిమానాలు విధిస్తామని kuwait ఇంటీరియర్ మినిస్ట్రీ హెచ్చరిక జారీ చేసింది. ఫోటోలు, లోగోలు, చిహ్నాల ద్వారా నార్కోటిక్ పదార్థాలకు సంబంధించిన కార్యకలాపాలను ప్రోత్సహించే ఏవైనా వస్తువులను కలిగి ఉండడం లేదా ఉపయోగించడం, ప్రదర్శించడంపై కఠిన చర్యలు తీసుకుంటామని స్పష్టం చేశారు. చట్టాలను ఉల్లంఘించిన వారికి కేడీ ఐదు వందల వరకు జరిమానా విధించే అవకాశం ఉందని మంత్రిత్వ శాఖ పేర్కొంది. ఇక మాదక ద్రవ్యాలు లేదా నైకోట్రోపిక్ పదార్థాల వినియోగదారులతో కలిసి ఉన్న వారికి మూడు సంవత్సరాల వరకు జైలు శిక్ష, కేడీ ఐదు వేల జరిమానా లేదా రెండు విధించవచ్చని మంత్రిత్వ శాఖ వెల్లడించింది. అందరూ ఖచ్చితంగా నిబంధనలు పాటించాలని మరియు ఏదైనా ఉల్లంఘనలను అధికారిక మార్గాల ద్వారా నివేదించాలని అంతర్గత వ్యవహారాల మంత్రిత్వ శాఖ ప్రజలను కోరింది. మధ్యవర్తిత్వం, సంఘర్షణల పరిష్కారంతో పాటు ఇంధన భద్రత రంగాల్లో gulf సహకార మండలి, యూరోపియన్ యూనియన్ మధ్య మరింత నిర్మాణాత్మక భాగస్వామ్యం ఉండాలని qatar పిలుపునిచ్చింది. ఈ మేరకు ప్రధానమంత్రి సలహాదారు మరియు విదేశాంగ మంత్రిత్వ శాఖ అధికారిక ప్రతినిధి doctor Majed Al Ansari Doha forum రెండు వేల ఇరవై ఐదులో వెల్లడించారు. gulf మరియు యూరప్ సహజ భాగస్వాములని, అవి ఒకదాంతో ఒకటి ముడిపడి ఉన్న సవాళ్లను ఎదుర్కొంటున్నాయని తెలిపారు. పెట్టుబడి, ఆర్థిక వ్యవస్థ మరియు ఇంధన రంగంలో రెండు దేశాలు దీర్ఘకాలిక సహకారాన్ని పంచుకుంటున్నాయని పేర్కొన్నారు. సంఘర్షణల పరిష్కారం కోసం మధ్యవర్తిత్వం వహించేందుకు యూరోప్ మరియు gulf కలిసి పనిచేస్తాయని ఆయన వెల్లడించారు. ఈ సందర్భంగా కొత్తగా ప్రకటించిన యుఎస్ జాతీయ భద్రతా వ్యూహాన్ని ప్రస్తావించారు. యూరోప్ మరియు మధ్యప్రాచ్యం రెండింటి నుండి వాషింగ్టన్ దూరమవుతోందని పేర్కొన్నారు. ఇంధన భద్రత ఉమ్మడి చర్య అవసరమయ్యే మరో ప్రధాన ప్రాంతమని ఆయన వాదించారు. ఇటీవలి ప్రపంచ అంతరాయాలు ఏ ఒక్క ప్రాంతానికి మించి విస్తరించి ఉన్న దుర్బలత్వాలను వెల్లడించాయని ఆయన అన్నారు. రష్యా మరియు ఉక్రెయిన్ మధ్య ఏం జరిగింది? సముద్ర భద్రతలో గతంలో అనేక సందర్భాల్లో ఏం జరిగింది? ఎర్ర సముద్రంతో సహా నేడు ప్రపంచవ్యాప్తంగా ఇంధన భద్రత విషయానికి వస్తే సాధారణం కంటే ఎక్కువ చర్చకు అర్హమైందని ఆయన అన్నారు. నిలిచిపోయిన జీసీసీ ఈయూ స్వేచ్ఛ వాణిజ్య ఒప్పందం విషయంలో త్వరలోనే చర్చలు ప్రారంభమవుతాయని వెల్లడించారు. ఇవి మా గల్ఫ్ న్యూస్ విశేషాలు. మరో బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.